అందరికీ నమస్కారం. కథ ఆడదాని శత్రువు. ఆ వీధి మలుపులోకి వేగంగా కారుని తిప్పుతున్న నేను హఠాత్తుగా బ్రేక్ వేశాను. నడిచేటప్పుడు నడక నియమాలు పాటిస్తూనే ఒక చేయి ఏడేళ్ల పాప భుజం మీద రక్షణగా వేసి కబుర్లు చెప్తూ నడుస్తున్న ఆమె ఆ హఠాత్ పరిణామానికి పాపను రెక్కపుచ్చుకుని పక్కకు లాగి బ్యాలెన్స్ కుదరక విసురుగా దూరంగా పడిపోయింది. నిజానికి తప్పు నాదే. రెండు తప్పులు చేశాను. ఒకటి, వీధి మలుపు తిరుగుతున్నప్పుడు హారన్ కొట్టి పాదచారులను అలర్ట్ చేయకపోవడం. రెండు, వీధి మలుపులో వెళ్లాల్సిన వేగం కన్నా రెట్టింపు వేగంతో కారు నడపటం. నా గుండె గుబేలుమంది. ఏం గొడవ చేస్తారో ఏమిటో. డబ్బు కోసం కాళ్ళ కింద పడి వేలకు వేలు దోచేస్తున్నారు జనాలు ఈ నగరంలో. పొద్దునే ఎవరి ముఖం చూశానో ఏమో అనుకుంటూ గబగబా కారు దిగాను. అప్పటికే జనం వాళ్ళ చుట్టూ మూగేశారు. ఆమె లేచి నిలబడి కంగారుగా అవనిక, అవనిక అంటూ పాపను దగ్గరకు లాక్కుని ఒళ్ళంతా తడుముతూ, అవని, దెబ్బలేమీ తగల్లేదు కదమ్మా అంది ఆందోళనగా. నువ్వు నన్ను పక్కకు లాగేశావు కదా, నాకేమీ కాలేదమ్మమ్మా అంది పాప గౌనుకు అంటిన దుమ్ము దులుపుకుంటూ. ఆమె తన చీర కొంగుతో పాప ముఖం మెల్లగా మెత్తగా తొడవసాగింది. అవనిక తన కళ్ళు పత్తికాయల్లా చేసి విస్ఫోరితమైన కళ్లతో, అమ్మమ్మ, నీ మోచేతికి రక్తం అని అరిచింది గట్టిగా. అప్పుడు చూసుకుంది ఆమె. విసురుగా పడటంతో కొత్తగా వేసిన సిమెంటు రోడ్డు వలన కాబోలు ఆమె మోచేయి బెత్తెడు మేర చర్మం కొట్టుకుపోయి రక్తం చిమ్మడంతో ఎర్రగా మంకిన పూలా ఉంది. పర్వాలేదులే అని ఆమె తన చీర కొంగును అదిమిపెట్టింది. వాటర్తో కడిగి చీర కొంగు తడిపి అప్పుడు దెబ్బ చుట్టూ చుట్టండమ్మా, ఇదిగో వాటర్ బాటిల్ అంటూ ఎవరో ఉద్యోగస్తురాలు అనుకుంటా తన భుజాన ఉన్న హ్యాండ్ బ్యాగ్లోంచి వాటర్ బాటిల్ తీసి అందించింది. పాప బాటిల్లో నీళ్లు మెల్లగా పోస్తుంటే ఆమె గాయం కడుక్కుని తర్వాత చీరకొంగు తడుపుకుని మోచేయి చుట్టూ చుట్టుకుని బాటిల్ ఇచ్చిన ఆవిడకు తిరిగి ఇచ్చేసి కృతజ్ఞతలండి అంది. అదిగో వచ్చింది మహాతల్లి, కారుల్లో కూర్చుంటే ఒళ్ళు తెలీదు కాబోలు ఈ డబ్బున్న వాళ్ళకి అంది ఎవరో లేబర్ అనుకుంటా. నేను ఆ మాటలు పట్టించుకోలేదు. ఆమె దగ్గరగా వచ్చాను. అయ్యో, ఎంత దెబ్బ తగిలిందో, నిజంగా తప్పు నాదేనండి, నన్ను క్షమించండి పాప, రియల్లీ I'm sorry బంగారు అన్నాను పాపను దగ్గరగా తీసుకుని. పర్వాలేదండి, మనకు తెలియకుండా యాదృచ్ఛికంగా జరిగే వాటినే ప్రమాదాలు అంటారు. మీరు చదువుకున్న వారిలా ఉన్నారు, అలా క్షమాపణలు చెప్పకండి. మోచేయి దగ్గర చర్మం రేగిందంతే అందామె. లేదు మేడం, పదండి, ఈ పక్క సందులోనే నాకు స్నేహితురాలి నర్సింగ్ హోమ్ ఉంది. ఒకసారి క్లీన్ చేయించుకుని ఎందుకైనా మంచిది ఏటీఎస్ ఇంజెక్షన్ చేయించుకుందురుగాని. ప్లీజ్ రండి పాప, రామ్మా. నా మాట కాదనలేక ఆమె అవనికతో వచ్చింది. అవనిక కారెక్కిన దగ్గర నుంచి దిగే వరకు కబుర్లు చెప్తూనే ఉంది. నేను అన్నీ వింటూ ఆమెను పరిశీలించాను.
గుండ్రటి ముఖం, సమాజాన్ని బాగా చదివినట్టుగా చురుకైన చూపులు, కోటేరు ముక్కు, పచ్చని పసిమిఛాయ, నుదుట గుండ్రని చక్కని కుంకుమ బొట్టు, కాటుక కళ్ళు, తన పెద్దరికానికి తగ్గట్టు కట్టిన ఆధునికమైన ఖరీదైన చీరకట్టు నాకు చాలా నచ్చింది. ఒక మాటలో చెప్పాలంటే ఆధునిక ఆదర్శ మహిళకు ప్రతీకగా ఉందామె. మీ పేరు, ఏం చేస్తుంటారు? అడిగాను. ఈ పాప నా మనవరాలు. మా మామగారికి మందులు తేవడానికి షాప్కి వెళ్తున్నాం. నేను గృహిణ్ణే. నా పేరు కళ్యాణి అంది ఆమె. కారు ఒక్కసారి సడన్ బ్రేక్ వేశాను. వాట్? ఏమన్నారు? కళ్యాణా మీ పేరు? నా అసిస్టెంట్ పేరు కూడా కళ్యాణే అంటూ మళ్ళీ కారు నెమ్మదిగా పోనిచ్చాను. అలాగా, అమ్మయ్య భయపెట్టేశారు సుమండి. మళ్ళీ ఎవడు కారుకి డాష్ ఇచ్చాడా అని కంగారు పడ్డాను అంది కళ్యాణి వీపు మీద రెండు దెబ్బలు కొట్టుకుని. బైదిబై, నా పేరు చాందినీ బేగం. నేను అమ్మవాళ్ళ ఇంటికి వచ్చాను. నేను పుట్టింది పెరిగింది అంతా ఇక్కడే. ఉండేది మాత్రం ఆంధ్ర రాజమండ్రిలో. అక్కడ నాకు సొంత కాన్వెంట్ ఉంది. దానికి నేనే మేనేజర్ డైరెక్టర్ని. తరచుగా హైదరాబాద్ వస్తుంటాను. అమ్మ వాళ్ళు నాంపల్లిలో ఉంటారు. ఇక్కడ ఒక పెళ్లికి నేను నా అసిస్టెంట్ కళ్యాణి వచ్చాము. తను వాళ్ళ తమ్ముడి ఇంటికి ఉదయమే వెళ్ళింది. వాళ్ళ మదర్ని చూసేసి ఇక్కడికి వస్తుంది. ఇక్కడ ముగ్గురం కలుసుకుని సాయంత్రం వరకు గడిపి సాయంత్రం ట్రైన్కి వెళ్ళిపోతాము. ఇంతలో ఇలా జరిగిపోయింది అన్నాను నొచ్చుకున్నట్టుగా. పొరపాట్లు మనుషులం మనం కాక ఎవరు చేస్తారు చెప్పండి. మీరు కావాలని చేసింది కాదుగా. మీరు తెలుగు చాలా బాగా మాట్లాడుతున్నారు, ముస్లిం అయినా అంది కళ్యాణి మెచ్చుకోలుగా. అవునండి, నేను చెప్తేనే గాని నేను ముస్లిం అని ఎవరూ అనుకోరు అన్నాను నవ్వుతూ. నేను కార్ని నా స్నేహితురాలు మాలవిక నర్సింగ్ హోమ్ ముందు ఆపాను. దిగి లోపలికి నడిచాము. మాలవిక నన్ను చూస్తూనే చూస్తున్న కేసులన్నీ ఆపేసింది. నేను కళ్యాణిని పరిచయం చేసి జరిగింది చెప్పాను. మీరు ఎంతో హోమ్లీగా ఉన్నారు మేడం. నాకు మీలా ఉన్న వాళ్ళంటే గౌరవంతో కూడిన అభిమానం. మా చందుకి కొంచెం స్పీడ్ ఎక్కువ. ఇప్పుడు చాలా నయం. తన స్పీడ్ని మా బావగారు తొంభై శాతం లాగేసుకున్నారు. లేకపోతేనా? అయినా కారు ఎక్కితే నీకు ఒళ్ళు పైన కనిపించవే. నువ్వు చెప్పిన దాన్ని బట్టి ఈరోజు నీ అదృష్టం బాగుండి పెద్ద ప్రమాదం తప్పింది అని ఇద్దరికి ఇంజెక్షన్ ఇచ్చి దెబ్బలకు అయోడిన్ వేసి కట్టుకట్టింది మాలవిక. కళ్యాణి దగ్గర ప్రిస్క్రిప్షన్ అడిగి తీసుకుని వాళ్ళ మామగారి మందులు తెప్పించింది కాంపౌండర్ని పిలిచి. డబ్బులు ఇవ్వబోయింది కళ్యాణి. మాలవిక తీసుకోలేదు. నేను వద్దండి, మీరీవేళ మాకు గెస్ట్ అన్నాను. కళ్యాణి ససేమిరా ఒప్పుకోలేదు. తప్పు మాలవిక గారు, ఇదే సహాయం మీరు మరో పేద పేషెంట్కి చేయండి. నేను చాలా సంతోషిస్తాను. నా దగ్గర తీసుకోననడం సమంజసం కాదు. ఈ రుణం తీసుకోవడం కోసం మళ్ళీ నేను ఏ కుక్కపిల్లగానో పిల్లిపిల్లగానో మీ ఇంట్లో పుట్టాలి. అంత అవసరమంటారా? ఆమె అన్న మాటలకి మేమిద్దరం నవ్వు ఆపుకోలేకపోయాం. మీరు చాలా తమాషాగా మాట్లాడతారు. స్వచ్ఛందంగా మీరు మాట్లాడే విధానం నాకు చాలా నచ్చింది. మా అసిస్టెంట్ కూడా మిమ్మల్ని చూస్తే వదిలిపెట్టదు అన్నాను నేను.
ఇందులో తమాషా ఏముంది చాందిని గారు? మనం ఒకళ్ళకొకళ్ళం ఇప్పుడే పరిచయం అయ్యాం. ఒకరిని ఒకరు కలుపుకునే స్థాయి స్నేహం పెరిగే వరకు ఎవరికి వారం స్వచ్ఛమైన స్నేహమే చేస్తాం. చదువుకున్న వాళ్ళం, ఉన్నంతలో మంచి పొజిషన్లోనే ఉన్నాం. అందులో మనం అసూయపడేది ఏమీ లేదు. మాలవిక గారు డాక్టర్ చదువుకున్నారు. మీరు చదువుకుని సొంత కాన్వెంట్కి ఓనర్ అయ్యారు. నాకు ఉద్యోగం చేసే ఉద్దేశం లేదు కాబట్టి ప్రశాంతంగా గృహిణిగా హాయిగా ఉన్నాను. ఇంత విశాలంగా మనం మాట్లాడుకుంటున్నప్పుడు మన మధ్య మంచి స్నేహమే తప్ప చెడు వాతావరణం ఉండే అవకాశమే లేదు. ఎవరైనా ఉద్దేశపూర్వకంగా కల్పిస్తే తప్ప అన్న కళ్యాణి మాటలకు మెచ్చుకోలుగా చూసింది Malavika. You are really great. మీ అంత విశాలంగా మేము కూడా ఆలోచించమేమో. ఏది ఏమైనా మా ఇద్దరికీ మంచి స్నేహితురాలుగా దొరికారు మీరు. ఈ స్నేహం ఇలాగే కొనసాగాలి, సరేనా అంది మాలవిక కళ్యాణి చెయ్యి మృదువుగా నొక్కుతూ. అవును కళ్యాణి గారు, మాలవిక మాటే నా మాట. ఈ క్షణం నుంచి మనం మంచి స్నేహితులం. నేను కూడా కళ్యాణితో కరచాలనం చేశాను. మీ ఇద్దరికీ హృదయపూర్వక ధన్యవాదాలు నన్ను మీ స్నేహితురాలిగా కలుపుకున్నందుకు. ఈ సందర్భంగా మీరిద్దరూ మా ఇంటికి టీకి రావాలి. మళ్ళీ సాయంత్రమే వెళ్ళిపోతానంటున్నారు. మీ అసిస్టెంట్ గారిని కూడా తీసుకురావాలి. రాకపోతే నా మీద ఒట్టే. ఇది నా సెల్ నెంబర్. వచ్చే ముందు ఒకసారి కాల్ చేయండి. నేను రెడీగా ఉంటాను. మరి వెళ్ళి వస్తాను ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. మామగారు కంగారు పడుతూ ఉంటారు అని మేమిద్దరం ఇచ్చిన మా విజిటింగ్ కార్డ్స్ తీసుకుని పాపతో వెళ్ళిపోయింది కళ్యాణి. ఆమె అటు వెళ్ళిందో లేదో మేమున్న గదిలోకి అడుగుపెట్టింది నా అసిస్టెంట్ కళ్యాణి. మా కళ్యాణి వచ్చాక కబుర్లలో పడిన మేము మాలవిక హెచ్చరికతో ఇందాక పరిచయం చేసుకున్న కళ్యాణికి ఫోన్ చేసి వస్తున్నాం అని చెప్పాము. ఆమె రమ్మని ఫోన్లోనే సాదరంగా ఆహ్వానించింది. పది నిమిషాల్లో బర్నీ కాలనీలోని అపార్ట్మెంట్కి చేరుకున్నాం. మమ్మల్ని లిఫ్ట్ దగ్గర చూస్తూనే చిరునవ్వుతో ఆహ్వానించింది కళ్యాణి. ముగ్గురం లోపల అడుగుపెట్టాం. విశాలమైన మూడు పడక గదులు, హాల్, డైనింగ్ హాల్ ఉన్న అపార్ట్మెంట్. ఎక్కడి వస్తువులు అక్కడ స్థిరపడి అతిథుల రాక కోసం ఎదురుచూస్తున్నట్టు ఉన్నాయి. మాలవిక వెనకగా నడవబోయిన నన్ను జబ్బపుచ్చుకుని ఒక్కసారిగా వెనక్కు గుంజింది నా అసిస్టెంట్ కళ్యాణి. ఏమైందోయ్ అడిగాను సీరియస్గా. ఆవిడ ఆవిడెవరో తెలుసా? మా బావ రెండో పెళ్లి చేసుకున్నది ఆవిడనే. నేను రాను లోపలికి అంది. ఆశ్చర్యపోవడం నా వంతయింది. ఎలా చెప్పగలవ్? అడిగాను. ఎదురుగా హాల్లో ఉన్న దంపతుల ఫోటో చూపించింది. ఆయన్ని గుర్తుపట్టాను. మా కళ్యాణి పెద్ద కొడుకు పెళ్లిలో చూశాను. తప్పు, గుమ్మంలోకి వచ్చి లోపలికి వెళ్ళకపోతే ఏమనుకుంటుంది? నీకిష్టం లేకపోతే మాట్లాడకు, రా అని తన చెయ్యి పుచ్చుకుని లోపలికి నడిచాను. కళ్యాణి మా ఇద్దరికీ కుర్చీలు చూపించింది. మంచినీళ్లు ట్రేలో పట్టుకుని వచ్చి ఇచ్చింది. మా కళ్యాణి తీసుకోలేదు. మేమిద్దరం కొద్దిగా మర్యాద కోసం తాగాము. ఇంతలో లోపల నుంచి వచ్చిన పాప మా కళ్యాణిని గుర్తుపట్టి చిన్నమ్మమ్మ అంటూ వచ్చి ఒళ్ళో చేరింది. ఈసారి కళ్యాణి గారు ఆశ్చర్యపోయింది. ఆవిడ నీకెలా తెలుసమ్మా? అడిగింది అవనికని.
నేను మా కళ్యాణిని ఆమెకు పరిచయం చేశాను. సారీ అండి, ఇక్కడికి వచ్చాకనే తెలిసింది. మా కళ్యాణి ఎవరో కాదు, మీ వారి మరదలు. అలాగా, నమస్తే అమ్మా. అవును, అక్కయ్యకు మీకు పోలికలు కనిపిస్తున్నాయి. చాలా సంతోషంగా ఉంది మనం ఇలా కలవడం అంది కళ్యాణి ఆనందం వ్యక్తం చేస్తూ. మా కళ్యాణి అవుననలేదు, కాదనలేదు. అసలు కళ్యాణి కేసి చూడలేదు. మంచినీళ్ళ గ్లాసులు తీసుకుని వెళ్ళి లోపల పెట్టేసి వేయించిన జీడిపప్పు, కలాకండి స్వీట్స్ ఉన్న పళ్ళాలతో వచ్చి మా ముగ్గురికి అందించింది కళ్యాణి. నేను మాలవిక తీసుకున్నాం. ఆమె అందిస్తున్న ఆ ప్లేట్ తీసుకోకుండా మా కళ్యాణి, అమ్మరాలేదా బంగారు అడిగింది పాపని. వచ్చింది చిన్నమ్మమ్మ. డాడీ తను కలిసి వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్లారు. చాలా దూరమంట. అందుకని నన్ను అమ్మమ్మ దగ్గర వదిలేసి వెళ్లారు. నేను హాలిడే హోంవర్క్ చేసుకోవాలి, లోపలికి వెళ్తున్నా అమ్మమ్మ అనేసి మొదటి పడక గదిలోకి వెళ్ళిపోయింది అవనిక. నేను వస్తున్నా ఆగవే, మీ తాతయ్య ఎక్కడికి వెళ్ళాడు? ఆరాలు తీసుకుంటూ అవనిక వెనకాలే లోపలికి వెళ్ళిపోయింది మా కళ్యాణి. నాకు ప్రాణం చివుక్కుమనిపించింది. అది గమనించినట్టుగా మాలవిక నా ముఖంలోకి చూసింది. అర్థమైనదన్నట్టు తలూపాను నేను. కళ్యాణి మా ముందుకు వచ్చి మరో కుర్చీలో కూర్చుంది. అయితే అవనిక ఆర్దోక్తిగా ఆగిపోయాను స్వీట్ నోట్లో పెట్టుకుంటూ. నాకు ఒక అమ్మాయి అబ్బాయి. అమ్మాయికి అమ్మాయి అబ్బాయి, అబ్బాయికి ఇద్దరు అబ్బాయిలే. వాళ్ళు భావించినా భావించకపోయినా ఆయన పిల్లలు ఇద్దరూ నా పిల్లలే. మనవలు నలుగురు నా మనవలే. నేను ఇంటి ఇల్లాల్ని అయినప్పుడు వారు పరాయి వాళ్ళే అనే మాట ఎందుకొస్తుంది మేడం? అసలు అలా ఆలోచించే తత్వమే నాది కాదు. ఎందుకంటే వివాహం ముందే మాకు జరిగిన చర్చలో వారు నాకు దాపరికం లేకుండా అన్ని విషయాలు చెప్పారు. దురదృష్టవశాత్తు ఆమెకు వచ్చిన నొప్పి అపెండిసైటిస్ అని గుర్తించి హాస్పిటల్కి తీసుకువెళ్లేలోపే ఆమె తన ప్రాణాలు కోల్పోవడం మా వారి దురదృష్టం, పిల్లల దురదృష్టం. మన చెయ్యి దాటిపోయాక చేసేది ఏమీ లేదు. మన చేతిలో ఉన్నప్పుడు చేయగలిగిన అవకాశం ఉండి కూడా చేయకపోతే అది మానవత్వం అనిపించుకోదు. తన భావి జీవితం సుఖశాంతులతో గడవాలని, వారి వారి కుటుంబాలతో సుఖంగా ఉన్న పిల్లలకు తన వల్ల ఎటువంటి ఇబ్బంది కలగకూడదని, అటువంటి భరోసా నేను ఇవ్వగలను అని మాట ఇచ్చిన మీదటనే ఆయన నన్ను వివాహం చేసుకున్నారు. దాతల సహకారంతో డిగ్రీ వరకు చదివిన నేను ఏ దిక్కు ముక్కు లేక ఒక అనాథాశ్రమంలో అనాథగా బ్రతుకుతున్న నా కోసం, నా జీవితానికి ఒక ఆధారం కల్పించడం కోసం వెతుక్కుంటూ వచ్చిన ఆయన భగవంతుడు నాకు ప్రసాదించిన ఒక వరం. ఏదో ఒక ఉద్యోగం సంపాదించుకుని ఆ డబ్బులు నా స్వార్థం కోసం దాచుకోవడం కంటే నన్ను ఆ స్థాయికి పెంచిన పెద్దలందరికీ సాయంగా ఉంటూ చదువురాని వారికి ఆ వయసులో తమ పిల్లలు రాసిన ఉత్తరాలు సంతోషంగా చదువుకునేలా చదవడం, రాయడం నేర్పించాను. ఆ ఆనందం నాకు వర్ణనాతీతం. అవకాశం వచ్చింది కదా అని నా హద్దులు దాటి ప్రవర్తిస్తే రేపు చివరి గడియల్లో చూసే దిక్కు కూడా ఉండదు. ఈ వయసులో ఆడది తన హద్దు తెలుసుకుని ప్రవర్తించడం నాకు చాలా అవసరమని ఎందరెందరో జీవితాలను చూసి తెలుసుకున్నాను. నువ్వు ఆనందంగా ఉండు, నన్ను ఆనందంగా ఉంచు, మనమిద్దరం ఉన్నంతకాలం సంతోషంగా జీవిద్దాం అంటారాయన. అంతకన్నా ఈ వయసులో ఆడదానికి కావాల్సింది ఏముంది మేడం చెప్పండి అంది కళ్యాణి ఆర్ద్రతతో.
ఆమె ఉన్నత వ్యక్తిత్వానికి నాకైతే కన్నీళ్ళు ఆగలేదు. నాకు కనబడకూడదనేమో మాళవిక చెమర్చిన కళ్లను నేను చూడకుండా తుడుచుకోవడం నా దృష్టిని దాటిపోలేదు. నేను కళ్ళు తుడుచుకోవడం చూసి, అరే బాగా ఎమోషనల్ అయినట్టున్నారే, సారీ అండి, మొదటిసారి ఇంటికి వస్తే మిమ్మల్ని బాధ పెట్టాను. మౌనంగానే ఎదగమని అన్న పాట నాకు చాలా చాలా ఇష్టం. అది మగవాడికి వర్తిస్తుందో లేదో నాకు తెలియదు గాని మనసున్న స్త్రీ ఎప్పుడూ తనకు వర్తింపజేసుకోవాలని నా ఉద్దేశం మేడం. అయినా నాకన్నా విద్యావంతులు గుడ్డొచ్చి పిల్లని వెక్కిరించినట్టు నేను మీకు చెప్పడమేమిటి, నా పిచ్చిగాని. సరే ఇప్పుడు చల్లగా ఐస్ క్రీం అంటూ డీ ఫ్రిజ్లోంచి కోన్ ఐస్ క్రీంని అందించింది కళ్యాణి. అయినాయా మీ ముచ్చట్లు, ఇక వెళ్దామా అంటూ విసుగ్గా వచ్చింది మా కళ్యాణి. పాపతో మాట్లాడి బాగా వేడెక్కిపోయినట్టున్నావు, ఐస్ క్రీం తీసుకో చల్లబడతావు అంది మాలవిక. అవి తింటే మళ్ళీ ఇంట్లో ఏ కుక్కపిల్లో అయి పుట్టాలి. ఇందాక ఆవిడ అలా సెలవిచ్చిందన్నారుగా, నాకెందుకు, నేను బాగానే ఉన్నాను గాని వెళ్దాం పదండి. ఏంటి ఇక్కడే పాతుకుపోయారిద్దరు? స్వీట్లు నచ్చాయా? స్వీట్లు లాంటి మాటలు నచ్చాయా? వంకర చూపులు చూసుకుంటూ అంది మా కళ్యాణి. మీరు వచ్చినప్పటి నుంచి ఏమీ తీసుకోలేదు అంది కళ్యాణి చిరునవ్వుతో స్వీట్ ప్లేట్ అందిస్తూ. నాకు షుగర్ అండి, స్వీట్ తినను, హాట్ అంటే ఎలర్జీ, ఏమి అనుకోకండి ముక్తసరిగా అంది మా కళ్యాణి. దాని మూడ్ మాకు అర్థమైపోయింది. నా ఆలోచన పసిగట్టినట్టుగా మాలవిక లేచింది. రాక రాక వచ్చారు, ఇల్లు చూడండి అని ఇల్లంతా చూపించింది. హాల్కి మూలగా ఉన్న గదిలో వాళ్ళ మామగారు కాబోలు పడుకుని ఉన్నారు. చాలా కృతజ్ఞతలు కళ్యాణి గారు, మంచి ఆతిథ్యం ఇచ్చారు, వెళ్ళిరామా మరి అన్నాను నేను. ఒక నిమిషం అని తన పడక గదిలోకి వెళ్ళి జాకెట్ ముక్కలు, పళ్ళు, పసుపు కుంకుమ, పువ్వులు ఉన్న క్యారీ బ్యాగ్లతో వచ్చింది కళ్యాణి. ఇవన్నీ ఏమిటండి అడిగాను నేను. ఇంటికి వచ్చిన ముత్తైదువులకు బొట్టు పెట్టే సాంప్రదాయం, అంతే తప్ప మరేమీ లేదు అని ముగ్గురికి బొట్టు పెట్టి అందించింది. అరే పాపకి చెప్పలేదే అంది మాలవిక. నేను చెప్పాలే పదండి. విసురుగా లిఫ్ట్ తలుపు తీసి ముందుగా లోపలికి దూరింది మా కళ్యాణి. అప్పుడప్పుడు ఫోన్ చేస్తుండండి మేడం, లిఫ్ట్ వరకు వచ్చి సాగనంపింది కళ్యాణి. తప్పకుండా అని బయలుదేరిపోయాం. ఫోనుల్లో ఏదో ఒక సమయంలో ఒకరి అనుభవాలు ఒకరు కలబోసుకోవడంతో మాలవికకు నాకు కళ్యాణి గారు చాలా మంచి స్నేహితురాలు అయింది. ముఖ్యంగా స్త్రీలలో సహజంగా ఉండే అసూయ, స్వార్థం, ఎదుటి స్త్రీని చూసి ఓర్వలేని గుణం ఇవేమీ ఆమెలో మచ్చుకైనా కనబడవు. పైగా ఆ కళ్ళల్లో ఆర్ద్రత, సేవాభావం, మనసుతో మాట్లాడడం ఇవన్నీ ఆమెకు పెట్టని ఆభరణాలుగా కనిపిస్తాయి అర్థం చేసుకునే వాళ్ళకి. స్కూల్లో అడ్మిషన్స్ అన్నీ పూర్తయి మళ్ళీ క్వార్టర్లీ పరీక్షల వరకు హడావిడి లేకపోవడంతో తమ్ముడి ఇంట్లో ఉండి కేజీహెచ్లో చెకప్ చేయించుకుందామని బాధ్యత అంతా మా కళ్యాణికి అప్పగించి నెల రోజులు వైజాగ్ క్యాంప్ వేసేశాను. ఖాళీ సమయం ఎక్కువ అయిపోవడంతో బోరుగా అనిపించి మళ్ళీ నాకిష్టమైన పుస్తక పఠనంలో లీనమవసాగాను.
నేను ప్రస్తుతం చదువుతున్నది మానసిక శాస్త్రం మీద ఒక ప్రముఖ రచయిత రాసిన పుస్తకం. అలా చదువుతుంటే చిన్నప్పుడు ఉన్నత పాఠశాలలో చదువుతున్నప్పుడు తెలుగు రెండవ పేపర్లో మీ స్నేహితునికి పలానా అంశం మీద లేఖ రాయండి అన్న ప్రశ్న ఒకటి ఉండేది. అప్పటికి మాకు ఉన్నంత పరిజ్ఞానం మేరకు ఊకదంపుడుగా బోలెడు విషయాలు రాసేసేవాళ్లం. సరిగ్గా నాకు ఇప్పుడు ఉత్తరం రాయాలనిపించింది. ఎవరి గురించి ఎవరికి రాయాలబ్బా అనుకుంటూ చేతిలో పుస్తకం పక్కన పెట్టి ఆలోచనలో పడ్డాను. అంతలో కళ్యాణి గారి నుంచి ఫోన్ వచ్చింది. మా కళ్యాణికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా తీయలేదట. మాళవికతో మాట్లాడానని, తాను బాగున్నానని చెప్పి కార్పొరేట్ విద్య మీద మీ అభిప్రాయం అని అడిగింది. నేను ఇరుకున పడ్డాను. నేను చిన్నప్పుడు ప్రభుత్వ పాఠశాలలో చదువుకుని నా స్నేహితులందరినీ గమనించి బ్రతుకు తెరువు నేర్చుకున్నాను. కానీ మా అత్తగారి సహకారంతో ఆంగ్ల మాధ్యమంలో కాన్వెంట్ నడుపుతున్నాను. మా కాన్వెంట్స్ అసోసియేషన్ నియమాల ప్రకారం నడుచుకుంటున్నాను. నా జీవితానికి పునాది అయిన ప్రభుత్వ పాఠశాలను సమర్థించాలా? ప్రస్తుత జీవనాధారమైన కార్పొరేట్ విద్యను సమర్థించాలా? నన్ను ఇరుకున పెట్టేశారు. ఆలోచించి చెప్తాను అన్నాను నవ్వేస్తూ. కళ్యాణి కూడా నవ్వేసి మరి ఉంటాను అని పెట్టేసింది. తను ఫోన్ చేస్తే ఏవో సొల్లు కబుర్లు మాట్లాడదు. ఏదో ఒక టాపిక్ మాట్లాడి నా అభిప్రాయం అడుగుతుంది, తన అభిప్రాయం చెప్తుంది. అందుకే కళ్యాణి గురించి నేనేమనుకుంటున్నానో, నా మనసులో తన పట్ల ఎలాంటి అభిప్రాయం ఉందో కాగితం మీద పెట్టాలనిపించింది. లెటర్ ప్యాడ్, పెన్ను తీసుకుని రాయసాగాను. ప్రియమైన కళ్యాణి గారికి మీ చందు హృదయపూర్వక నమస్కారాలు. ఫోన్లో మాట్లాడుకుంటున్నాం కదా, ఈ ఉత్తరమేంటి అని ఆశ్చర్యపోకండి. ఫోన్ మాటలు గాల్లో కలిసిపోతాయి. అవే మాటలు మల్లెపువ్వు హృదయం లాంటి తెల్ల కాగితం మీద పరుచుకున్నప్పుడు అది ఒక మంచి జ్ఞాపకం అవుతుంది. నా జీవితంలో ఎందరెందరో స్త్రీమూర్తులను చూశాను. ముఖ్యంగా నా కాన్వెంట్కు వచ్చే రకరకాల మనస్తత్వాల ఆడవాళ్లను చూస్తే ఇలాంటి వాళ్ళు ఉంటారా అనిపిస్తుంది. ఒక డైరెక్టర్గా నా కాన్వెంట్ అభివృద్ధికి సహకరించే వారి సూచనలు అన్నీ వింటాను, ఆచరించదగ్గవి అమలు చేస్తాను. కానీ మీ పరిచయం అయ్యాక ప్రతి స్త్రీని దగ్గరగా పరిశీలించడం నేర్చుకున్నాను. వారి సున్నిత భావాలు, పరిస్థితులను బట్టి వారు ప్రవర్తించే విధానం, ఇలా ఎన్నెన్నో. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఒక చిన్న పరిచయం స్నేహంగా మారి నాలోకి నేను చూసుకుంటూ ఉంటే నేనేనా ఇలా ఆలోచిస్తున్నదే అనిపిస్తుంది. ఈ మార్పుకు కారణం మీరు అని సగర్వంగా చెప్పగలను. మీరు నాకు చేసే ఫోన్ క్యాజువల్గా అనిపించదు. ఒక విజ్ఞాన ప్రవాహాన్ని మోసుకొచ్చే సాధనంలా కనబడుతుంది. మీరు అనాథాశ్రమంలో ఊహ తెలిసినప్పటి నుంచి నిన్న మొన్నటి వరకు చెప్పిన మీ అనుభవాలు, ఆయా పరిస్థితుల్లో మీ భావ సంఘర్షణ ఇవన్నీ తలుచుకుంటుంటే నాకు తెలియని ఒక కొత్త ప్రపంచాన్ని చూసినట్టుగా ఫీల్ అవుతున్నాను. మీ సౌమ్యత, ఓర్పు, సహనం అవే మీకు ఈనాటి చక్కని జీవితాన్ని ప్రసాదించాయి. సాటి స్త్రీల పట్ల మీకున్న విశాల దృక్పథం ఈనాడు నా కాన్వెంట్లో చదువుకుంటున్న ఆడపిల్లందరికీ నేర్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నాకున్న అత్యంత ఆత్మీయులైన మిత్రుల స్థానంలో మాలవిక తర్వాత మీరే. ఒక సందర్భంలో మాలవిక నా భర్త ప్రాణాలను కాపాడిన దేవత. అందుకని మనం పరిచయం అయిన నాటి నుంచి ఈనాటి వరకు మాలవిక మా కళ్యాణి గురించి ఒక్క పరుషపు మాట మీ నోట వినలేదు.
అంత గొప్ప మనస్తత్వం మీది. మీ స్నేహం లభించడం నా అదృష్టం. సరదాగా ఈ నాలుగు మాటలు రాయాలనిపించింది. ఉంటాను మరి. మీ మిత్రురాలు చందు. ఇలాగే మా కళ్యాణికి కూడా రాసేస్తే రాసేద్దాం అనుకుని మరో పేపర్ మీద రాయడం మొదలుపెట్టాను. కళ్యాణి, ఎలా ఉన్నావు? ఇన్నేళ్ల మన పరిచయ జీవితంలో నీకు మొదటిసారి ఉత్తరం రాయాలనిపించి రాస్తున్నాను. ఇదే మొదటి ఉత్తరం కాబట్టి నీ గురించి నేను క్లుప్తంగా స్ఫుటంగా చెప్పదలుచుకున్నాను. కొన్ని మాటలు నిన్ను బాధించవచ్చు. వీలైతే దిద్దుకో, దిద్దుకోపోయినా నష్టం లేదు. నువ్వు నా కాన్వెంట్లో చేరిన మొదటినాడు నీ చంకలో పిల్లవాడితో వచ్చావు. చేరిన మొదటి క్షణం నుంచి వాణ్ణి సంరక్షించుకుంటూనే ఒక్క క్షణం కూడా విశ్రాంతి తీసుకోకుండా నువ్వు పనిచేసిన ఆ రోజు జీవితంలో మర్చిపోలేను. తల్లిగా బాధ్యత నిర్వర్తిస్తూనే క్యాజువల్గా టీచర్గా కాకుండా క్లాసులోని పిల్లలందరూ నీ పిల్లలే అన్న భావంతో పనిచేశావు. ఒక ఉత్తమ ఉపాధ్యాయుని నా పిల్లలకు దొరికింది అని ఆనందించాను. నువ్వెప్పుడూ first impression is the best impression అని అంటూ ఉంటే అప్పట్లో అర్థం కాలేదు. నా అనారోగ్య కారణాల వల్ల నా పిల్లలు చిన్నపిల్లలు కావడం చేత, దాదాపు సమవయస్కులం కావడం చేత నీతో స్నేహం చేశాను. అది మనతో పాటే పెరిగి పెద్దదై మతాలు వేరైనా అభిమతాలు ఒకటై, శరీరాలు వేరైనా ఆలోచనలు ఆచరణ ఒకటై ముందుకు సాగాం. నాతో సమానమైన హోదా కల్పించి గౌరవం పొందే అవకాశం నీకు కల్పించాను. నీకన్నా ఆర్థికంగా ఎన్నో రెట్లు ఉన్నత స్థాయిలో ఉన్నా నీతో ఏమే అని పిలిపించుకునే అంత చనువు ఇచ్చాను. నా కాన్వెంట్ అభివృద్ధి చెందడంలో నీ పాత్ర ఖచ్చితంగా ఉందని నేను చెప్పగలను. అయితే పిల్లలు పెద్దయిన కొద్దీ నీ అవసరాలు పెరిగి నీకు అవసరమైనప్పుడల్లా డబ్బు డిమాండ్ చేయడం ప్రారంభించావు. ఈ ప్రపంచంలో ఎంతటి ఉన్నత కట్టడానికైనా బీటలు తీయించే సాధనం డబ్బు. స్నేహమైనా, వ్యాపారమైనా, ఒక ప్రాజెక్ట్ అయినా ఏదైనా సరే. ఆనాటి నుంచి మన స్నేహం బీటలు వారడం మొదలుపెట్టింది. నువ్వు నా దగ్గర కేవలం డబ్బు కోసమే పనిచేసే వ్యక్తిగా మారిపోయినప్పుడు చాలా బాధపడ్డాను. కానీ అవసరం నాది. ఇప్పుడు స్నేహితుల్లా నటిస్తున్నామనే చెప్తాను నేనైతే. ఇకపోతే మనకు ఈ మధ్య కొత్తగా పరిచయమైన కళ్యాణి గారి గురించి. ఆవిడకి సాటి స్త్రీకి ఇచ్చే కనీస గౌరవం, మర్యాద కూడా ఇవ్వక నీ సంకుచిత మనస్తత్వాన్ని చాటుకున్నావు. నీ అక్క మరణిస్తే నీ బావ పెళ్లి చేసుకుని ఆమెను ఆ స్థానంలోకి తెచ్చుకున్నాడు. అనాథ అయిన ఒక స్త్రీకి న్యాయం జరిగిందని సంతోషించలేని నీ అనుచిత ప్రవర్తనకి చాలా అసహ్యం వేసింది. చదువు లేకపోవచ్చునేమో గాని ఏ రకంగా చూసినా ఆమె నీకన్నా ఎంతో ఉన్నతురాలు. నువ్వు పనిచేసిన మొదటి రోజు నుంచి జీతం తీసుకున్నావు. కానీ ఆమె తన వారికి మానవత్వంతో సేవ చేసింది. ఆమె తన అనాథాశ్రమంలో చేసిన సేవ శ్రీకృష్ణుని తులసిదళంతో తూచగలిగిన రుక్మిణి భక్తితో సమానం నా దృష్టిలో. ఆడదానికి ఈ లోకంలో శత్రువు మగవాడు కాదు కళ్యాణి. ఆడదాని శత్రువు ఆడదే. మగవాళ్ళు ఆడదాని పట్ల ఆరాధనా భావం, పరిపూర్ణ ప్రేమతత్వం ఉంటుంది. అతన్ని తృణీకరిస్తే ఒక్కసారిగా కక్ష తీర్చుకుంటాడు గాని శత్రువులా చూడడు. కానీ తనకన్నా ఈ ప్రపంచంలో ఏ ఆడది కొద్దిగా ఉన్నతంగా కనిపించినా ద్వేషం, కసి, అసూయ, కడుపు మంట వంటి సహజ లక్షణాలతో ఆడదానికి ఆడదే శత్రువు అవుతుంది. అది తెలుసుకో. ఈ నాలుగు మాటలు నీకు చెప్పాలనే ఈ ఉత్తరం రాస్తున్నాను. నేను వచ్చాక నాతో పోట్లాడతావు నాకు తెలుసు. ఉంటాను మరి. చాందిని బేగం. అమ్మయ్య, రెండు ఉత్తరాలు రాసేశాను. రాసినవి పదేసిసార్లు చదువుకున్నాను. అంతరంగం దూదిపింజలా తేలిపోసాగింది. మనసులో భావాల్ని కాగితం మీద పెడితే ఇంత హాయిగా ఉంటుందా? అవుననే అనిపించింది నాకు. రెండు ఖాళీ కవర్లు తీశాను. చెరో ఉత్తరం చెరో కవర్లో పెట్టాను. అప్పుడు వచ్చింది ఒక చిలిపి ఆలోచన. మా కళ్యాణి పేరు సి కళ్యాణి. ఆ కళ్యాణి పేరు పి కళ్యాణి. మా కళ్యాణికి రాసిన ఉత్తరం ఉన్న కవరు మీద పి కళ్యాణి చిరునామా, తనకు రాసిన ఉత్తరం ఉన్న కవరు మీద మా కళ్యాణి చిరునామా రాసి కవర్లు అతికించేశాను. ఉత్తరం చదివినా మా కళ్యాణి ప్రవర్తనలో మార్పు రాదు. ఎందుకంటే ఆడదాని శత్రువు ఆడదే కనుక. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.